కుకునూరు మండల కేంద్రంలో లూథరన్ చర్చి అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. చర్చి పాస్టర్ గ్లోరీ విక్టోరియా అధ్యక్షతన ఈ మహిళా దినోత్సవ కార్యక్రమం ముందుగా సంఘ మహిళా సభ్యులతో జ్యోతి ప్రజ్వలన చేశారు. మహిళా మనులందరినీ సన్మానించారు. పాస్టర్ సాయిబాబు మాట్లాడుతూ ఈ లోకంలో దేవుడు సృష్టించాడు. ఈ సృష్టికి సృష్టి ప్రదాత స్త్రీ అని కొనియాడారు. జ్ఞానవంతురాలు స్త్రీ అన్నారు. పోతురాజు మాట్లాడుతూ భారత రాజ్యాంగంలో స్త్రీలకు పురుషులతో సమాన హక్కులు కల్పించి స్త్రీ అభ్యున్నతికై బాటలు వేసిన స్త్రీ జనార్దకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్త్రీలకు అన్ని హక్కులు కల్పించిన రిజర్వేషన్ తీసుకొచ్చి చట్టసభల్లో మంచి స్థానం ఇచ్చారు. ఆనాటికి నిదర్శనం నేటి మన దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. మరియు మహిళా దినోత్సవం అనంతరం అందరూ కలిసి సమిష్టి భోజనాలు చేశారు.
కానీ జ్ఞాన బలం వచ్చేటప్పటికీ పురుషుడు శక్తిహీనులు అవుతున్నారు. ఎందుకంటే పురుషుడికి చాలా ఆలోచనలు, లెక్కలో చేయని స్థితి, కష్టపడుతున్న వారి శ్రమను గుర్తించకుండా అసలు 000 పాయింట్ విలువ లేకుండా చేస్తున్న మహిళల కొరకు మహిళా లోకం చేసిన చిన్న పోరాట ప్రారంభంగా ప్రపంచ దేశాలంతా 25వ సంవత్సరానికి 2025 కల్లా స్త్రీలను గురించిన ఒక పెద్ద పండుగ కొరకు ఐక్యరాజ్య సమితి వారు పెట్టిన తేదీ మార్చి 8. ఇక్కడ తక్కువ కానీ ఈరోజు మహానగరానికి వస్తే చాలా ఉత్సాహంగా జరుగుతుంది. మనకి అలవాటు చేద్దాం శక్తి ఉంటుంది కానీ ఆ శక్తిని నిరూపించుకోవడానికి, ఆ శక్తి బయటకు తీసుకురావడానికి కుటుంబ పరంగా సమాజ పరంగా ప్రోత్సాహం లేక అణిచివేయటం వలన అటువంటి గొప్ప మహావకాశము స్త్రీ శక్తిని మనం మరలా జ్ఞాపకం చేసుకోవడానికి, అలాగే లోకమంతా చేస్తున్న పండుగ ఒకెత్తు, ఆత్మీయ సంఘములో దేవుని ఉద్దేశంలో స్త్రీ. ఇందాక మీరందరూ రమేష్ గారు వస్తారండి. రమేష్ గారు ఉరికిరా ఉరికిరా.
జై హో జనయిత్రి, జై హో స్త్రీ శక్తి. అనంతరం జై పైకెత్తి. జై హో జనయిత్రి, జై హో జనయిత్రి.
కూరలో ఉప్పు తగ్గితే ఉప్పు ఉంది, కారం తగ్గితే చట్నీ ఉంది.
రా, తీసుకురా, వండుకోరు.
అమ్మ చికెన్ తినండి, ప్రార్థన చేసింది ఏం కాదు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మీకు కూడా శుభాకాంక్షలు.
ముఖ్యంగా ఇంతటి కార్యక్రమాన్ని చర్చిలో జరుపుకోవడం చాలా శుభపరిణామం. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని చాలామంది జరుపుకోలేని వారు ఇది నిరాశగా అనుకోవాలి. అయితే నేటి సమాజంలో చూస్తే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా, చివరికి ఎవరెస్ట్ శిఖరం ఎక్కే వరకు కూడా స్త్రీలే ముందంజలో ఉండడంలో సందేహం అయితే లేదు. ప్రతి దాంట్లో కూడా పోటీతత్వంలో అగ్రస్థానం పొందుతున్నారంటే వారి యొక్క కృషి, పట్టుదల, మహిళలో ఉన్న స్త్రీలో ఉన్న పట్టుదల అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు దేనికి వెనకబడి ఆలోచించి భయపడాల్సిన అవసరం లేదు. పురుషులకు ధీటుగా, పురుషుల కంటే ఒక అడుగు ఎత్తుగానే అగ్రస్థానంలో ఉన్నారంటే భారత రాజ్యాంగంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 33% రిజర్వేషన్ రాసి స్త్రీలకు అగ్రస్థానం కల్పించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఈ సందర్భంగా చెప్పుకున్నాం. ఆయన మహాత్మైన కార్యక్రమంలో ఇంతటి ఘనత ప్రతిభ మహిళలకు దక్కిందనేది బైబిల్లో ఇచ్చిన వాక్య ప్రకారం మన సమాజంలో భారత రాజ్యాంగ నిర్మాత కూడా అదే కరబడితో స్త్రీలకు మంచి గొప్ప స్థానం కల్పించి మంచి ఉన్నత స్థాయికి ఎదిగే స్థాయికి వచ్చారు. ఇప్పుడు మన రాష్ట్ర భారత ప్రధానమంత్రి అదే రాష్ట్రపతి భారతదేశం ప్రథమ పౌరురాలు ఎవరండి? స్త్రీ, ద్రౌపది ముర్ము. భారత రాష్ట్రపతి మహిళ అయ్యి ఆ స్థాయిలో ఉందంటే స్త్రీలు ఎంతటి ఉన్నత స్థాయికి ఎదిగారనేది మరొకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే వారెంతటి గొప్ప స్థానానికైనా ఎదగగలరు. వారు సాధిస్తే సాధ్యం కాని ఏది లేదన్న సాధిగా ఎక్కడో గిరిజన గ్రామంలో అణగారిన వర్గంలో పుట్టి కూలి పని చేసుకునే మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఈరోజు రాష్ట్రపతిగా ఉన్నారంటే స్త్రీలకు మన ప్రభుత్వం, మన దేశం, మన అంతర్జాతీయంగా ఎంత గౌరవిస్తున్నారో మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. కాబట్టి వారు ఎన్నడూ కూడా తక్కువ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.